జీడిమెట్ల డిపోకు చెందిన bus Bahadurpally Indiramma colony to Secunderabad వెళ్తున్న బస్సు సూరారం ప్రధాన రహదారిపై డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా డివైడర్ను ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న వారిలో నలుగురు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. వెనుక వస్తున్న కారు ముందు భాగం బస్సుకు ఢీకొనడంతో ముందు భాగం బాగా దెబ్బతింది. ఈ సంఘటనతో బహదూర్పల్లి చౌరస్తా నుంచి సూరారం వరకు భారీగా వాహనాలకు ట్రాఫిక్ జామ్ అయింది. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకుని క్రేన్ల సహాయంతో వాహనాలను రోడ్డుపై నుంచి తొలగించి సూరారం ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రించారు. బస్సు కండక్టర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని సూరారం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.